నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం bjp convener నీరుకొండ వీరన్న చౌదరి మీడియాతో మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలో డయేరియాతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు సూచించారు. అదేవిధంగా వైద్య సిబ్బంది నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి డయేరియా బారిన పడకుండా ప్రజలను కాపాడాలని కోరుతున్నామని నీరుకొండ వీరన్న చౌదరి తెలియజేశారు. అదేవిధంగా ఇంటి పరిసర ప్రాంతాలలో శుభ్రంగా ఉంచుకోవాలని సూచన ఇచ్చారు.
రాజానగరం నియోజకవర్గంలో ప్రజెంట్ సీతానగరం మండలం అంటే మీ సొంత గ్రామం అయిన ఎదురుపల్లి
ఏటిపట్టు గ్రామాలు.
ఏటిపల్లి గ్రామంలో డయేరియా ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్. దానికి ప్రజలకు మీరు ఎటువంటి సూచనలు ఇవ్వగలరు సార్?
నేను అక్కడ ఉన్న గవర్నమెంట్ డాక్టర్ల గారితో ఏఎంఏ వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. ఒక ఇద్దరు వ్యక్తులు కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల వాళ్ళకి ఏదో చిన్న కొంత తేడా జరిగి డయేరియాతో మరణించారా లేకపోతే కిడ్నీ ఫెయిల్యూర్తో మరణించారా తెలియ కాకినాడ హాస్పిటల్ కూడా తీసుకెళ్లారు. అలాగే సంత బజార్లో ఈ మధ్యన మనకి ఐస్ అన్నది చాలా ఆటిప్యాకుల్లో ఎక్కడ పడితే దొరికి ఈ ఆహార పదార్థాలు నేను నాన్ వెజిటేరియన్ అయిన చేపలు కానీ ఇది కానీ మాంసాలు కానీ కొంచెం సంతపేటల్లో ఈ ఐస్లో దాచి మళ్ళీ మన్నాడు అమ్ముతాం, అవి ఏమో కుళ్ళిపోయినాయా ఏంటన్నా తెలియకుండా కొంత ఆహార పదార్థాల వల్ల కూడా కొంత ఇది జరిగింది. దీన్ని అలాగే వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాలు ముసురు, పూర్వం చిన్నతనంలో ముసురు అని వాళ్ళం 3-4 రోజులు పడతా ఉండేది, అలాగే ఇప్పుడు కూడా పడుతుంది. ఇలా జరిగినప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండి కదా వేడి కాసిన నీళ్ళే మంచినీళ్ళు తాగి వేడి వేడి పదార్థాలు భుజిస్తూ ఈ అన్ని అంటే నీసు పదార్థాలు ఈ కోళ్ళు చేపలు కొన్నాళ్ళు మాంసాలని కొన్నాళ్ళు వాయిదా వేస్తే ఆరోగ్యంగా ఉంటారని నా సూచన. అలాగే నేను డాక్టర్లని మన సీతానగరం గవర్నమెంట్ డాక్టర్లు అందరినీ కూడా నేను అడుగుతూ ఎంతమందికి ఏం జరిగిందని అడిగితే ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడే సమాచారం తెలుసు. నేను వేళ నిన్న కూడా ఎవరో ఇద్దరు పోయారంట, కానీ అది ఎలా పోయారు, డయేరియా వల్లే పోయారా వేరే డిజీజ్ ఉన్నాయంటే వాళ్ళు కొంచెం పెద్ద వయసు అండి, సో వేరే కంప్లైంట్లు కూడా ఉన్నాయి, దీనికి దానికి సరిపోయిందని చెప్పారు. దీన్ని పారిశుభ్రంగా మండల అధికారులు సంత బజార్, రౌదేపురం, సీతానగరం, మొగ్గళ్ళ ఇలాంటి పెద్ద పెద్ద ప్రాంతాల్లో పారిశుభ్రత ఇచ్చి బ్లీచింగ్ చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుతున్నాను.